గారు ఇప్పుడే ఫోన్ చేశారు. ఆవిడ వచ్చే వరకు మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు.
నా శిక్షాకాలం పూర్తయ్యాక క్షణకాలం కూడా నన్ను ఆపే హక్కు ఎవ్వరికీ లేదు.
Good morning madam.
Good morning. Shambhavi
ఎంత చెప్పినా వినిపించుకోకుండా వెళ్ళిపోయారమ్మా.
కూరగాయలు కోసుకునే కత్తి కావాలమ్మా?
తలకాయలు నరికే కత్తి కావాలి. జాతరలో గొర్రె తల నరుకుతారు చూడు, అంతటి పదునైన కత్తి.
పదుల్లో తేడా లేదమ్మా.
తల నరికే అదునులో కూడా తేడా ఉండదు.
అమ్మా, ఇంకో 10 రూపాయలు రావాలమ్మా.
అన్నదానం చేసిన వాళ్ళని చూశాను, వస్త్రదానం చేసిన వాళ్ళని చూశాను. కానీ నువ్వు చేస్తున్న ఈ సాయం.
మీ మాటలు విన్నాను, మీ అవసరం తెలుసుకున్నాను. మీ ఆకారం చూసి మీరు గిరిజన స్త్రీ అయి ఉంటారని అర్థం చేసుకున్నాను.
అంటే నువ్వు కూడా?
పసితనంలో నాకు గోరుముద్దలు తినిపించింది గిరిజన స్త్రీ. చదివిన చదువు గిరిజన భిక్ష. అందుకే అవసరానికి ఆదుకోవాలనుకున్నాను. వెళ్ళిరామ్మా.
నా అవసరం తీరితే నా ఆయుష్ నీకే పోస్తాను బాబు.
ఆగు. నీ పేరు?
శాంభవి.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
రాజమండ్రి నుంచి.
ఎక్కడికి వెళ్తున్నావు?
అడవిలోకి.
ఎందుకు?
పొట్ట పోసుకోటానికి.
పొట్ట పోసుకోవడానికి రాజమండ్రి నుంచి ఈ అడవిలోకి రావాల్సి వచ్చిందా?
14 ఏళ్లు జైలు శిక్ష అనుభవించి వచ్చిన ఖైదీకి పట్టణంలో ఎవరిస్తారమ్మా ఉద్యోగం?
ఏమిటి, 14 ఏళ్లు జైలు శిక్ష అనుభవించొస్తున్నావా? కారణం?
పెద్ద పోలీస్ ఆఫీసర్లా ఉన్నావు, యావజ్జీవిత శిక్ష ఎందుకు వేస్తారో ఆ మాత్రం తెలియదా? ఒకడి తల నరికాను.
ఐసి. చేతిలో ఆ కత్తి దేనికి?
అడవిలో క్రూర మృగాల నుంచి ఆత్మరక్షణ కోసం.
తమరు కసురుకోనంటే ఒక్క మొక్క ఇసురుతానండి అయ్యా.
కసురుకోను, విసురు.
కాలు కాలిన పిల్లలే మీరు ఇలా ఎందుకు తిరుగుతున్నారో నాకు అర్థం కావట్లేదండి అయ్యా.
శాంభవి విడుదలయ్యిందయ్యా.
అయితే మనకేం పోద్ది నా టెంకే?
నీకేమి పోదు, అది నా మీద పగబట్టిందయ్యా. ఒరేయ్, ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అన్ని దిక్కులు కాపలా కాయండి. ఏ దిక్కున శాంభవి కనిపించినా ముక్క ముక్కలుగా నరికేయండి.
రండిరా. ఒకవేళ మరి పైనుంచి ఏమైనా దిగితేనండి?
భయపెట్టే మాటలు అన్నావంటే నీ కపాలన్నారు కుక్కలు కాస్తాను నాక్క. Get out!
కర్మగాలి ఈ పాటికే లోనికి వచ్చేసిందేమో, ఓ పాలు చూడండి.
ఓ నువ్వు రామ్మా.
నువ్వు ఈ కాద్రా భక్తురాలివి. దిక్కులు చూడకు, నా కళ్ళలోకే చూడు చూడు చూడు. అబ్రాకదబ్రా.
నువ్వు ఈ కాద్రా వశమవుతున్నావు. నీ పేరు?
శాంభవి.
ఎందుకొచ్చావు?
సింహం శరభోజిని చంపటానికి.
ఎప్పుడు నువ్వు మనసు మార్చుకున్నావు? నీలో తామసం తగ్గుతోంది, నీలో పగ తగ్గుతోంది. ఎప్పుడు నీకతన్ని చంపాలని లేదు. శరభోజీ, నా తాంత్రిక శక్తికి లొంగని శాంభవి భక్తురాలు అది. దానిని శాంభవికి బలి పెట్టండి.
శాంభవీదేవి అనుగ్రహం కోసం శంఖనాదం చేస్తున్నావా శాంభవి?
గిరిజన తల్లి పాలు తాగిన ఏ ఒక్క బిడ్డ ఈ శబ్దం విన్నా నీ గుండె శబ్దం ఆగిపోతుంది శరభోజీ.
అలాగా? అయితే ఊదు, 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 దిక్కులు పిక్కటిల్లేలా ఊదు. ఎవడొస్తాడో నేను చూస్తాను.
అమ్మా శాంభవి,
ఎవరు బాబా?
నీ కన్నతల్లి రాజా.
శరభోజిని చంపబోయిన ఆ శాంభవిని కొండవీటి దొంగ ఎక్కడికి తీసుకెళ్లాడో ఇంతవరకు గుర్తించలేకపోయాం. అసమర్థులు అని చెప్పుకుని క్యాంప్ ఎత్తేసుకుని వెళ్ళిపోదామా?
ఆ పని వెంటనే చేయండి మేడం, మీకు 1000 దండం.
వాట్?
అతను ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏం చేస్తుంటాడో తెలియదు, ఎక్కడుంటాడో తెలియదు.
వీడు చెప్తాడు మేడం.
Come here. ఎటు వెళ్ళాడు?
నాకు కొంచెం నరాల బలహీనతండి, మందు కొడితే కానీ మాట రాదండి. ఓ చిన్న బాటలు ఇప్పించండి.
వీడెవడయ్యా పోలీసులు మందు అడుగుతున్నాడు?
మన దగ్గర అయితే నికార్సైన సరుకు దొరుకుతుందండి మేడం. మీరు అటు తిరిగితే నా జేబులో బాటిల్ ఉంది, వాడికి ఇచ్చేస్తాను, వాడు మందు కొట్టేస్తాడు, మనకి ఇన్ఫర్మేషన్ చెప్పేస్తాడు. మనం ఈ అడవి నుంచి మూటా ముల్లే సర్దేసుకొని వెళ్ళిపోవచ్చు మేడం.
నాన్సెన్స్.
బాబు, ఈ మందంతా ఒక్క గుక్కలో తాగి ఒక్క ముక్కలో చెప్పు, ఆ కొండవీటి దొంగ ఎటు వెళ్ళిపోయాడు?
చెప్పేస్తాండి. సోదరా, నంచుకోవడానికి ఏమైనా ఉందా?
నన్ను నంచుకో. చెప్పు నాయన్.
ఏం చెప్పమంటారు సోదరా?
ఆ కొండవీటి దొంగ ఎటు వెళ్ళిపోయాడో చెప్పు బ్రదర్స్.
మందు ఎక్కువైపోయి మర్చిపోయాను సోదరా.
ఇడియట్.
మేడం, నాదో చిన్న సలహా.
ఏమిటో చెప్పు.
వాడికే నల్లటి ముసుగేసి వాడే కొండవీటి దొంగని చెప్పేస్తే మనం ఈ ఫారెస్ట్ నుంచి క్యాంప్ ఎత్తేయచ్చు. ఎలా ఉంది నా ప్లాన్?
నీ మొహంలో ఉంది.
సరభోజీ, నాలాంటి మానవాతీతుడు మీలాంటి అల్పులతో చేతులు కలిపితే ఫలితాలిలాగే పెడదారిన పడతాయి. ఈ కాద్రా సత్యమిటో ఆ శాంభవికి ఇప్పుడే చవి చూపిస్తాను.
ఎస్, శ్రీలేఖ here. ఏమిటి, శాంభవి శ్రీకన్య హాస్పిటల్ ఉందా? Don't worry, she's safe.
Thank you.
Hello inspector.
Shambhavi అనే గిరిజన స్త్రీ ఈ హాస్పిటల్లోనుందా?
ఎస్.
ఆమెను తీసుకొచ్చింది కొండవీటి దొంగే కదూ?
దొంగలు దోచుకుంటారే గాని పేషెంట్ ని హాస్పిటల్ ఎందుకు తీసుకొస్తారు?
నువ్వు చెప్పే సమాధానం వింటుంటే ఆ కొండవీటి దొంగ మీద ఏదో ప్రత్యేకమైన అభిప్రాయం కలిగి ఉన్నావని అనుకోవాల్సి వస్తుంది.
అనుకో.
అతన్ని ప్రేమిస్తున్నావని కూడా అనుకోవాల్సి వస్తుంది.
అనుకో.
అనుకుంటే అరెస్ట్ చేయవలసి వస్తుంది.
చేసుకో.
లేవు.
శ్రీకన్య, నీ ప్రవర్తన నాకేం నచ్చలేదు. నేను శాంభవితో మాట్లాడాలి.
I'm sorry inspector, patient condition చాలా సీరియస్ గా ఉంది. మాట్లాడడం కాదు కదా, ఆమెను చూడటానికి కూడా పర్మిషన్ ఇవ్వను.
శ్రీకన్య, ప్రమాదాల్లో ఉన్న ఒక అభాగ్యురాల్ని అరెస్ట్ కాకుండా కాపాడావు. Well done.
Thank you.